ప్రేమ ఎన్నోసార్లు Dheerajకు తన ప్రేమను చెప్పడం చెప్పాలి అనుకున్న సందర్భంలో ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంటుంది. ఈసారైనా Dheerajకు నేను చెప్పే తీరాలి, నా వల్ల కావడం లేదు నా మనసులో దాచుకోవడం అంటూ Dheerajకు చెప్పడానికి వెళ్తుంది ప్రేమ. ఇంతలో Dheerajకు చెప్తుంది, నా వల్ల అవ్వట్లేదు, నేను నేను మనసులో దాచుకోలేకపోతున్నాను అని వింత వింతగా మాట్లాడుతుంది. ఏంటి నీ బాడీకి తగ్గట్టుగా నువ్వేం మాట్లాడడం లేదు అని అని ఆశ్చర్యపోతారు Dheeraj. నీకు ఈ లాకెట్ ఇస్తాను, ఈ లాకెట్ పది పదకొండు ఇప్పుడు పది అవుతుంది, పది పదకొండు నిమిషాలకు ఓపెన్ చేయు అని చెప్తుంది ప్రేమ. కరెక్ట్గా లాకెట్ ఓపెన్ చేసే సమయానికే విశ్వ కింద అమ్మాయితో గొడవ పడడం చూసి పరిగెత్తుకుంటూ వస్తాడు Dheeraj. ఏమీ అడగకుండా ఏం జరిగిందో తెలుసుకోకుండా త్వరగా వచ్చి విశ్వను ఎటుపడితే కొడుతూ ఉంటాడు. ఇలా కొట్టడం వల్ల ప్రేమ చాలా ఇబ్బంది పడుతుంది. ఆగండి Dheeraj, ఏంట్రా నువ్వు ఎందుకు కొడుతున్నావు, అసలు నువ్వు మృగానివా రాక్షసుడివా, ఎందు ఎందుకు అలా కొడుతున్నావని బాగా అరుస్తుంది. అరవడంతో Dheeraj కోపంలో ఉన్నాడు కదా, రక్తం వచ్చేలాగా కొడుతూ ఉంటాడు. ఈ రక్తం రావడానికి కారణం లాకెట్తోనే కొడుతూ ఉంటాడు Dheeraj విశ్వాని. ఒక్కసారిగా Dheerajను నెట్టివేసి, నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, కొంచెమైనా కూర్చొని మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకోకుండా ఇలా రక్తం వచ్చేలా కొడుతున్నావు, నువ్వు రాక్షసునివా మృగానివా అని అరుస్తుంది ప్రేమ. ఎలా అయినా నిన్ను కొట్టడం కాదురా చంపేస్తా అంటూ గట్టిగా ఇట్లా రావడంతో ఎదురు పడుతూ ఆపుతుంది ప్రేమ. ప్రేమను చూసి ఆగిపోతాడు Dheeraj. ప్రేమ కోప్పడుతుంది, నువ్వు నీ అన్నయ్యకు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు పాత ప్రేమవే, నువ్వు కొత్తగా మారిన ప్రేమవు కాదు, నువ్వు నిన్ను చేసుకోవడం నేను చేసిన పెద్ద తప్పు, నీ వల్లనే ఈ గొడవలకు కారణం అంటూ Dheeraj కోప్పడుతుంటూ ఆ యొక్క లాకెట్ను నేలకు విసిరేసి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు Dheeraj. లాకెట్ విసిరేయడాన్ని చూసినటువంటి ప్రేమ చాలా బాధపడుతూ దిగులుగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా Dheeraj అని, నా మనసులోని ప్రేమ ఎప్పుడు చెప్దామన్నా ఏదో ఒక అడ్డు వస్తుంది, ఇంతేనా నన్ను నువ్వు అర్థం చేసుకుంది అనుకుంటూ చాలా బాధపడుతుంది. అక్కడి నుండి విశ్వ, Dheeraj అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతూ ఉంటారు. సీన్ కట్ చేస్తే రామరాజు చిర్రుబొర్రులు ఆడుకుంటూ ఇంటికి వస్తాడు. ఏది పడితే అది కాలుతో తన్నుకుంటూ కోపంగా నిల్చొని ఉంటాడు. ఇంతలో రామరాజు వాళ్ళ భార్య మరియు నర్మద, బాబాయ్ ముగ్గురు వచ్చి ఏం చేస్తే ఇతని కోపం చల్లారుతుందో అని అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇంతలో వల్లి అగ్గిపుల్ల వెలిగిస్తూనే ఉంటుంది. మామయ్య, అత్తయ్య, మామయ్య కోపం చల్లారాలి అంటే కాస్తింత మజ్జిగ ఇవ్వండి, అలా అయినా చల్లారుతుంది అని చెబుతుంది. ఆ ఏ ఏదేమైనా వల్లి నువ్వు చాలా మంచిదానివి, ఇలాంటి విషయాల్లో సమ సమయస్ఫూర్తితో మాకు ఐడియాలు ఇచ్చావు అంటే నేను పెద్ద కోడలుగా ఉందే అందుకు అత్తమ్మ అని చెబుతుంది వల్లి. ఇంతటితో వెళ్ళి మజ్జిగ కావాలా అండి అని అడుగుతుంది. వెళ్ళు, వెళ్ళి తీసుకురాపో అని చిరాకు పడతాడు రామరాజు. వెళ్తుంది మజ్జిగ తీసుకురావడానికి. ఇంతలో ఎలా అయినా ఇంకా కొంచెం మందలివ్వాలి అని బాబాయితో, బాబాయ్ ఈ ఇంట్లో పెద్ద నువ్వేనంట కదా, రామరాజుకు ఎదురు నిలిచేది నువ్వేనంట కదా అని కలబోల మాటలు మాట్లాడడంతో వీర పౌరుషంతో వెళ్ళి, నేను ఈ కండువ వేసుకొని చెబుతున్నా, ఏది ఏమైనా నువ్వు చేసింది వాళ్ళ నర్మదా వాళ్ళ నాన్న చేసింది తప్పు, చాలా తప్పు, ముమ్మాటికి తప్పు అనడంతో ఆ చెంప ఈ చెంప వాయించేస్తాడు రామరాజు బాబాయిని. నీ హద్దులో నువ్వుండు, నీకెందుకురా అని రెండు చెంపలు వాయించేస్తాడు రామరాజు. ఇంతలో నర్మదా అందుకుంటుంది. మామయ్య అనడంతో ఏంటమ్మా అంటాడు. మీరు కష్టపడి ఇంత పేరు సంపాదించారు, కానీ ఆ నర్మద వల్లే పేరు పరపతి దక్కాయని నర్మదా వాళ్ళ నాన్న ఎంత దారుణంగా మాట్లాడారో నాకే కాదు మీకు కూడా తల తీసేసినట్లు అయిపోయింది. అంటే వాళ్ళ దృష్టిలో మీకు విలువ లేనట్టే కదా మామయ్య గారు. మీరు ఎందుకు పనికిరాని రబ్బర్ స్టాంప్ అని లెక్క కట్టేశారు కదండి మామయ్య గారు. ఆయన మాటలకి నాకే అంత బాధ ఉంటే మీకెలా ఉంటుంది మామయ్య గారు? అందరి ముందు మిమ్మల్ని దారుణంగా అవమానించడమే కాకుండా మన సాగర్ని ఇల్లరికం పంపించమని అడుగుతాడా? అసలు ఈ ఇంట్లో నర్మదని ఇంత ప్రేమగా మనం చూసుకుంటుంటే ఆమెను రాచి రంపాన పెట్టారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఆమెను బాధ పెడుతున్నారని అంటున్నారు. మీ చొక్కాను మళ్ళీ చింపేసేసేవారు. మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నారో, మీ పరువు మొత్తం తీసేశారు. దేవుడు లాంటి మిమ్మల్ని పట్టుకొని ఆయన్ని అలా అంటూ ఎక్కిరిస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది మామయ్య గారు అనుకుంటూ వల్లి బల్లిలా పలుకుతుంది. దాంతో రామరాజు, ఆపు, ఇక మీ వాళ్ళకి అర్జెంటుగా ఫోన్ చేసి రేపు ఇక్కడికి రమ్మను చెప్పు, లేదంటే బాగుండదు అంటే, ఎందుకు మామయ్య గారు, మా వాళ్ళు ఏం చేశారు? మీ వాళ్ళ గురించి కొన్ని మాటలు తెలిసాయి, అవి అడుగుతాను అని అంటాడు రామరాజు. దెబ్బకి చచ్చిన పాములా మొదలు కథలు లేకుండా సరేనండి మామయ్య గారండి అని అంటూ శ్రీవల్లి నేనొక్కటి అనుకుంటే ఇంకొకటి అయిందే అని తల గోడకేసి కొట్టుకుంటుంది. ఆ నర్మదను ఇరికిద్దామనుకుంటే నేనే ఇరుక్కుపోయా, కర్మ కర్మ అంటూ తల బాదుకుంటూ ఏడుస్తుంది శ్రీవల్లి. ఇది ఇది ఇలా ఉంటుండగా టెంపుల్లో నర్మదా మరియు సాగర్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు చేసావు సాగర్ అలా, నువ్వు మా అమ్మ నాన్న వాళ్ళని ఇంటికెళ్ళి ఎందుకు రమ్మన్నావు అని ఎంత గొడవ అవుతుందో, మామయ్య ఎంత బాధపడ్డాడో అంటే, మామయ్య బాధ మా నాన్నగారు బాధపడిన దానికి నేనేం బాధపడట్లేదు, కానీ నువ్వు మా అందరి కోసం మీ వాళ్ళని కన్న వాళ్ళనే వదిలిపెట్టొచ్చావు, నీకోసం ఈ మాత్రం చేయలేనా? నువ్వు మీ అమ్మ నాన్న వాళ్ళు ఎదురుపడితే ఎంత సంతోషంగా ఉన్నావో నీ మొహం చూస్తే తెలిసింది నాకు. ఆ సంతోషం ముందు నేనేం చేసినా తక్కువే అనిపించింది నాకు. నాన్న నాన్నగారు కోప్పడితే కోప్పడారు, కానీ నీ ఆనందంలో నీ స నీ మొహంలో ఆనందం చూడడం నాకు ఎక్కువ అనిపించింది. నా నీకోసం నేను ఏదైనా చేయగలను అని అంటాడు సాగర్. ఇంతలో నర్మద ఆ మాటలకి ఫ్లాట్ అయిపోయి దగ్గరికి హత్తుకుంటుంది సాగర్ని. చాలండి ఈ ప్రేమ చాలు అంటూ దగ్గరికి హత్తుకుంటుంది సాగర్ని. ఇంతలో సీన్ కట్ చేస్తే విశ్వ వాళ్ళ నాన్నగారు గొడ్డలు పట్టుకొని కోపంగా వస్తాడు. సేన, ఏంటిరా ఎందుకు ఆపుతున్నావు నన్ను అని విశ్వాన్ని అంటుంటే, వద్దు నాన్న గొడవలు ఎందుకు, గొడ్డలు ఇవ్వండి అని తీసుకుంటాడు. నువ్వేంటిరా రామరాజుగాడి చిన్న కొడుక్కి భయపడుతున్నావా, లేదంటే ఏమనుకుంటున్నావురా, నీకు భయం కలిగిందారా వాడిని చూస్తే, నీ రక్తాన్ని కళ్ళ చూసిన వాడిని చంపేస్తా అంటూ అంటాడు సేన. లేదు నాన్న లేదు, ఆగండి కొన్ని రోజులు, వాడి తప్పేం లేదు అంటూ సమర్థించుకుంటూ సేన వాళ్ళ నాన్నగారికి సంధాయించి పంపించేస్తాడు. ఇంతలో వాళ్ళ అత్తయ్య అంటుంది, ఏంటిరా విశ్వ నువ్వు మీ నాన్నగారి కన్నా ముందే వెళ్ళి గొడవ చేస్తావు కదా, నువ్వేంటి ఇంత సైలెంట్గా ఉన్నావు అంటే, అదే అత్తయ్య ఎన్నడూ లేనిది ప్రేమ నాపైన ప్రేమ చూపించింది, అన్నయ్య అంటూ నన్ను గౌరవంగా వాళ్ళందరి ముందు మాట్లాడింది, Dheerajను తప్పు పట్టింది, వాళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. ఇదే అదునుగా తీసుకొని ప్రేమను మన ఇంటికి వచ్చేలా చేసుకుందాం, తొందరపడి వెళ్ళామో అసలుకే మోసం వస్తుంది, ఎలా ఏది ఏమైనా ప్రేమను మన ఇంటికి తీసుకొచ్చుకోవడమే కావాలి, ఈ నాటకంలో మనదే పై చేయి కావాలి అని అంటాడు విశ్వ. అసలు సీన్లోకి వెళ్తే ప్రేమ చాలా బాధతో ఏడ్చుకుంటూ ఆ లాకెట్ను చూసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో Dheeraj ప్రేమ దగ్గరకు వచ్చి, సారీ ప్రేమ, కోపంలో ఏదో అనేసాను అంటే చెంప చెటేల్మనిపిస్తుంది. ఏంటి ఇలా కొట్టింది అని చూస్తున్న Dheerajకి మళ్ళీ వెనుకకు వచ్చి చేతికు గాయం తలగడాన్ని చూసి కర్చీఫ్ కడుతుంది ప్రేమ ఏడ్చుకుంటూ. ఏంటి ప్రేమ నువ్వు నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా బాధపడుతున్నావు ఏంటి అని అంటే ఆ చెంప ఈ చెంప రెండు చెంపలు పగలగొడుతుంది Dheerajవి. అసలు నువ్వు నాకేం అర్థం అవ్వట్లేవు, ఇప్పుడే కోపంగా ఉంటావు, ఇప్పుడే నిదానంగా ఉంటావు ప్రేమ అని అనడంతో రెండు చెంపలు వాయించి పోరా పో అని కోపంగా పంపించేస్తుంది ప్రేమ. చూడాలి ఫ్రెండ్స్, Dheerajకి ప్రేమ ఎలా ప్రపోజ్ చేయబోతుంది, తన మనసులోని మాట ఎప్పుడు చెప్పబోతుంది అనేది. ఇలాంటి వీడియోలు మీకు ముందుగానే సీరియల్ రూపంలో రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends.